అందరికీ నమస్కారం అండి. మనము ఆంజనేయ స్వామి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనకు ఏదన్నా కోరిక మనం కోరుకున్నది జరగాలన్నా ఆంజనేయ స్వామికి 108 ప్రదక్షిణలు చేస్తే మొక్కుకుంటే ఖచ్చితంగా తీరుతుందండి. ఎందుకంటే నేను కూడా నా అనుభవపూర్వకంగా చెప్తాను. ఎలాగంటే మనము ఏదన్నా ఇప్పుడు పెళ్ళి కాకోకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు మాకు అంటే బ్రహ్మచారి కదా, ఆయన కూడా మొక్కుంటే మనకు పెళ్ళి అవుతుందా అనే సందేహం వద్దండి. మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచి మీరు ఖచ్చితంగా తిరిగినట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు కలగాలని, చదువులో మంచి జ్ఞానం రావాలని, అలాగే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఏ విషయమైనా ఎటువంటి కోరికైనా అండి, మనకు న్యాయబద్ధంగా మనకు సంబంధించి ఉండేటువంటి ఎటువంటి కోరికైనా కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ కోరికలో కూడా మనకు న్యాయం ఉండాల. అంతేగాని వాళ్ళు చెడిపోవాలా వీళ్ళు చెడిపోవాలా అనే అటువంటి కోరికలు లేకోకుండా మనకు సంబంధించి దేవుడు కూడా మనల్ని మెచ్చుకునే విధంగా ఉండే కోరికలు మనం కోరుకోవాలండి. ఆ కోరికలు కోరుకునేకి 108 ప్రదక్షిణలు ఏ విధంగా చేయాలంటే మనము ఒక్కలు 108 ఒక్కలు తీసుకొని 2 డబ్బాలు పెట్టుకొని ఒక చుట్టూ తిరిగి ఒక ఒక్క ఒక డబ్బాలు ఆ విధంగా వేసుకుంటూ ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ 108 ప్రదక్షిణలు చేస్తున్నారంటే ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ శ్లోకం ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఈ శ్లోకాన్ని 108 సార్లు ప్రదక్షిణ చేయండి, ఖచ్చితంగా జరుగుతాయి. నమస్కారం.